హాయ్ నాన్న, ఇదిగో చూడండి, ఇవి పల్లీలు. చూడు, నేను పల్లీ పొడి కొడతాను అనమాట. రేపు యాష్కర్ పిలుచుకొని అనంతపురం పోతున్నాను, అక్కడే నా కూతురు ఉంటుంది కాబట్టి నా కూతురు పొడి కొట్టుకురామా అనింది కాబట్టి పొడి కొడుతున్నాను. చూడండి, ఇవి చూడండి, బాగా ఇలా వేయించుకోవాలన్నమాట. పచ్చి పచ్చిగా వేస్తే బాగుండవు, ఇలా బాగా డ్రై అయిపోవాలా. ఇందో పొట్టి మిరపకాయలు అనమాట. దీన్ని మీరు ఏమంటారో నాకు తెలీదు, డ్రై చిల్లీ అంటారో ఏమంటారో తెలీదు. దీంట్లో ఉప్పు వేసాను ఆల్రెడీ, నేను ఉప్పు వేసాను. మీకు వీడియో తీద్దామని మళ్ళీ తర్వాత మీకు చూపిలేదు. ఇదిగోండి బెల్లం అనమాట. ఈ బెల్లం ఒక ఉంటన్నా పొళ్ళకేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది బెల్లం వేసుకోరు, బెల్లం వేసుకోకుండా చేసుకుంటే అది టేస్ట్ వేరే. బెల్లం వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది పొడి. ఇదిగోండి వెల్లుల్లి బాగా కొద్దిగా ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఉప్పు, ఏమ్మా ఉప్పు చూపిలేదా అనుకుంటే ఆల్రెడీ నేను దీంట్లోకి వేసాను. దంచుతూ దంచుతూ మీకు వీడియో చేద్దామని చేశాను. ఇదంతా దంచి బాగా పొడి ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టుకొని అన్నంలోకి నెయ్యి వేసుకొని సూపర్ సూపర్ వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని పొడి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే పప్పులేకి కూడా బాగుంటుంది. పప్పులేకి కానీ చపాతీలేకి కానీ ఏ దాంట్లోకైనా కానీ ఇలా పొడి కొట్టుకొని అన్నంలోకి అర్జెంట్ ఏది కూర లేనప్పుడు కూడా పెరుగులేకి కానీ పెరుగేసుకొని పొడి వేసుకొని తింటే సూపర్ సూపర్గా ఉంటుంది. అలాగే ఇంకేంటంటే ఇది బెల్లం వేయకోకుండా ఇలా కూడా కొట్టుకోవచ్చు. కొట్టి మనము తాలింపులో, మేము తాలింపు అంటాము, మీరేమంటారో తెలీదు, చిక్కుడుకాయల తాలింపు కానీ బీన్స్ తాలింపు కానీ ఏ తాలింపు లేకైనా ఈ పల్లి పౌడర్ దాంట్లోకి బెల్లం వేయకూడదు అనమాట. బెల్లం వేయకోకుండా అది పక్కన పక్కన మనం కొట్టి ఒక డబ్బాలో పెట్టుకుంటే స్టోర్ చేసుకుంటే ఎప్పుడైనా కరెక్ట్గా తాలింపు చేసినామనుకో వెంటనే ఆ పొడి ఉంటుంది కాబట్టి టకటకా చేసేయచ్చు అనమాట. బాయిల్ చేసుకుంటానే వెంటనే తాలింపు అయిపోతుంది. కాబట్టి దానికైతే బెల్లం వేయద్దండి. ఇది ఈ రోట్లో కొడితే తినేకనమాట. ఇది రోట్లో కొట్టే పొడి. ఇది మామూలుగా రైస్లేకి, చపాతీలకి ఏమిట్లేకైనా తినొచ్చు. నేను ఇది రోట్లో వేసి దంచుతున్నాను అనమాట. చూడండి, ఇది ఇన్ను బెల్లము ఇవన్నీ వేసి దంచి మళ్ళీ పల్లీలు వేసి మీకు అయిన తర్వాత చూపిస్తాను. ఓకేనా? ఓకే, నేను దంచుతాను. దనన్నా చూడు, ఇట్లా అనమాట. ఇదంతా బాగా దంచుకొని, చెప్పాను కదా, పల్లీలు, ఒట్టిమిరపకాయలు, వెల్లుల్లి, కళ్ళుప్పు, బెల్లము. నేను దీని అందరికీ కలిసి 2 ఉంటలు వేసాను బెల్లము. ఇదంతా వేసి చూడు, ఇలా కొద్దిగా కష్టపడాలా. ఇదంతా ఉంటలు ఉంటే నేను పొడి చేశాను అనమాట. బాగా వస్తుంది ఇంకా దంచుతా అంటే. కాబట్టి నేను పొడి చేసుకొని ఇది స్టోర్ చేసుకొని బాగా మీరు ఒక డబ్బాలో వేసుకొని చాలా రోజులు కావాలంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. పెట్టుకొని చేసుకొని తింటే బాగుంటుంది. ఏమంటే దంచేటప్పుడు కొంచెం చేతులు నొప్పిస్తాయి, కష్టపడితే గిన బాగా తినే బాగుంటుంది.
వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే చెప్పలేదా, ఒట్టిమిరకాయలు పల్లీలు బాగా వేయించుకోవాలా. వేయించుకొని మీరు పొడి కొట్టుకోవాలా. అలా ఏడన్నా కొంతమంది ఒట్టిమిరకాయలు కూడా అట్లే వేస్తారు, లేదు లైట్గా నూనె వేసుకొని ఒట్టిమిరకాయలు వేయించుకోండి. ఇంకా పల్లీలు వేయించేది మీకు తెలుసు కదా. అలా వేయించుకొని ఇలా పొడి కొట్టుకొని ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టి ఇది నేను మా అమ్మాయికి ఎత్తబోతున్నాను. ఓకేనా? ఇలా చూడండి, దీన్ని ఇంకా బాగా కరుసుకుపోయింది, లోపల అంతా కరుసుకొని ఉంది. ఇలా కరుసుకొని ఉంటుంది కాబట్టి తీసేసి రోట్లో అంతా బాగా గట్టిగా కరుసుకుంది. నేను ఇంక దీన్ని తీసి చూడండి ఇలా అన్నమాట, ఇలా వస్తుంది. దీన్ని అంతా పొడి చేసుకొని ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే పల్లీల పొడి రెడీ. ఓకేనా? బాగా వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే సూపర్ సూపర్గా ఉంటుంది తెలుసా. ఓకేనా? బాయ్.